ప్రస్తుతం తెలుగు చిత్ర పరిశ్రమలో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వివాదం హాట్ టాపిక్గా మారింది. తన వద్ద పనిచేసే మహిళా కొరియోగ్రాఫర్ను లైంగికంగా వేధించారు అంటూ బాధితురాలు ఫిర్యాదు చేయడంతో ఆయనపై పోలీసులు కేసును నమోదు చేశారు. అయితే జానీ మాస్టర్ జనసేనలో యాక్టివ్గా ఉండేవారు. ఎన్నికల్లో స్టార్ కంపైనర్గా పనిచేశారు. దాంతో జనసేన అలర్ట్ అయ్యి ఈ ఆరోపణలు తేలే వరకు పార్టీ కార్యకలాపాల నుంచి దూరంగా ఉంచిన విషయం తెలిసిందే. మరోవైపు జానీ మాస్టర్ కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈ టైంలో మంచు మనోజ్ చేసిన పోస్ట్ నెట్టింట బాగా viral అవుతోంది. జానీ మాస్టర్ కెరియర్ పరంగా మీరు ఎంత శ్రమించారో పరిశ్రమలో అందరికీ తెలుసు. నిజం ఎప్పటికైనా బయటకు వస్తుంది. మీరు పారిపోవడం సమాజానికి, భవిష్యత్తు తరాలకి ప్రమాదకరమైన సంకేతాన్ని ఇస్తుంది. మీరు ఏ తప్పు చేయకపోతే పోరాటం చేయండి, దోషి అయితే అంగీకరించండి అంటూ పోస్ట్ చేశాడు మంచు మనోజ్. అయితే ఈ అంశంపై రీసెంట్ గా మెగా బ్రదర్ నాగబాబు గారు కూడా జానీ మాస్టర్ పేరు ప్రస్తావించకుండా పెట్టిన పోస్ట్ నెట్టింట బాగా viral అవుతుంది. నేరం నిరూపితం అయ్యే వరకు కూడా ముద్దాయి నిరపరాధే అనే ఫేమస్ కొటేషన్ ను తన ట్విట్టర్ ఖాతా ద్వారా షేర్ చేశారు. అక్కడితో ఆగకుండా మరో ట్వీట్లో విన్నవన్నీ నిజాలు కావు, ఓ ఘటనకు మూడు రకాల కథనాలు ఉంటాయి, నీది అవతల వాళ్ళది అసలు నిజం అంటూ ఫేమస్ రైటర్ రాసిన కొటేషన్ కూడా షేర్ చేశారు నాగబాబు గారు. ప్రస్తుతం జానీ మాస్టర్ పై కేసు నడుస్తున్న ఈ క్రమంలో నాగబాబు గారు ఈ పోస్టులు పెట్టడం విశేషం. ఇండైరెక్ట్ గా ఈ కేసులో తెలియని కోణాలు ఎన్నో ఉన్నాయని, నిజాలు తేలే వరకు ఆగండి అని అందరినీ సూచించినట్లుగా కనిపిస్తోంది. ప్రస్తుతం నాగబాబు గారి ట్వీట్లు సోషల్ మీడియాలో viral అవుతున్నాయి, కొత్త చర్చకు దారితీస్తున్నాయనే చెప్పాలి.